పనిగా డిఎస్పీ గారి దగ్గర తీసుకుపోయి ఆయన పర్సనల్ గా ఆయనకు కావాల్సినటువంటి యొక్క సమాచారం కోసం అని చెప్పి తీసుకువచ్చి దాన్ని సోషల్ మీడియాలో పెట్టేటప్పుడు కూడా ఆ తమ్ లైన్ లో అనవసరం ఒక రోడ్డు దాని మీద గణపతిని ఒక సైడ్ లో పెట్టి చూపించడం జరిగింది. ఇది మీ హిందూ భావాన్ని దెబ్బతీస్తున్నటువంటి సందర్భము. నేను ఆ ఛానల్ వాళ్ళని ప్రశ్నిస్తున్నా, అయ్యా మా హిందువులకు సంబంధించిన పండుగ వల్ల మీరు ఎందుకు అనవసరం జోక్యం కలగజేసుకుంటారు? ఇది ముమ్మాటికి నేను చెప్తున్నా, ఇది హిందూ ముస్లిం సంబంధించింది కానే కాదు. ఇది మనం రోడ్ల మీద ప్రధాన రహదారులో మేము ఊరేగింపుగా వెళ్తా ఉన్నాం. అక్కడ మసీద్ ఉందో, చర్చి ఉందో, దేవాలయం ఉందో, ఇది మనకు సంబంధం లేదు. తర్వాత ఈ రోడ్ల గతంలో మనం పోయినటువంటి రోడ్డు అడుగుతున్నాం కానీ వేరే కొత్త రోడ్డు ఏది అడగడం లేదు. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తులో పెట్టుకోవాలి. అంతేకాకుండా ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఇక్కడ ఉన్నటువంటి మత పెద్దలు, ముస్లిం మత పెద్దలు కూడా దీన్ని అంగీకరిస్తా ఉన్నారు. వాళ్ళ యొక్క ప్రోద్బలంతో మనం ముందుకు పోతా ఉన్నాం. ఈ యొక్క ఊర్లో అందరూ కలిసిమెలిసి బతకాలి, అందరూ పండుగ చేసుకోవాలి. మా వ్యాపారంలో అందరూ వ్యాపారాలు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకటి, త్వరగా నిమజ్జనం పూర్తి అవుతుంది. కరెంటుకి సంబంధించినటువంటి ఇబ్బంది ఉండడం వల్ల అటు పోవడం వల్ల ఇబ్బంది కలుగుతుంది. మూడోది, ఆ లైన్లో ఎక్కువగా ఈ మధ్య హాస్పిటల్స్ వచ్చాయి. హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం సౌండ్ కూడా డిస్టర్బెన్స్ అది. ఇవన్నీ పరిగణలో తీసుకున్న తర్వాతనే డిపార్ట్మెంట్ వారు సానుకూలంగా స్పందించారు. కానీ ఛానల్లో అతి మూలంగానే నిన్నటి నుంచి ఒక అందరు కూడా ఒక అయోమయ వాతావరణం ఏర్పడింది. కాబట్టి మేము ఇందాక ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడాము. మనం ముందు అనుకున్నటువంటి డిపార్ట్మెంట్ వారు అంగీకరించిన రూట్ లోనే మనం వెళ్తాము. దీనికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వారు కూడా సహకరించాలని చెప్పి త్వరలో అవసరమైతే ఈ విషయం మీద ఎస్పీని కూడా ఉత్సవ సమితులు కలిసేటటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి అంతవరకు ఎవ్వరు కూడా మండప నిర్వాహకులు ఎటువంటి ఆందోళన చెందకండి. ఉత్సవ సమితి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నేను మరొకసారి ఈ ఛానల్ వారిని హెచ్చరిస్తున్నాను, అయ్యా నువ్వు లేని పని కలగ చేసుకుని ఒక వాతావరణం క్రియేట్ చేయొద్దండి. ఏదన్నా చర్చల మాధ్యమంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు, డిపార్ట్మెంట్ ఉన్నారు, డిఎస్పీ గారు, మేము మాట్లాడుకుని మా పండుగను ఏ విధంగా చేసుకోవాలో మేము శాంతి భద్రతలుగా చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సార్, రోడ్డు మార్పులో నిజమైతే సార్ వారైతే అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు, ఆల్రెడీ రెవెన్యూ టన్నెల్ నుంచి ఇటువైపు నేరుగా వస్తుందని చెప్పి చెప్పారు. మళ్ళీ నిన్న డిఎస్పీ గారు ఇంతవరకు మాకు ఎటువంటి సమాచారం లేదు, పాత రూటే వెళ్తారు అని చెప్పేసి కూడా ఆయన వాయిస్ ఇవ్వడం జరిగింది. సో
నగరంలో ఉన్నటువంటి అందరు కూడా డిఏజీ గారు వచ్చారు, ఆరు డిఎస్పీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ముగ్గురు సీఎల్ ఉన్నారు. అందరి సమక్షంలోనే అంగీకారం జరిగింది. అది మేము విన్నవించుకున్న తర్వాత వాళ్ళు ఆలోచన చేశారు, రూట్ కూడా పోయొచ్చారు. ఎందుకంటే అంతకుముందు కొంతమంది ముఖ్యమైన వాళ్ళు వెళ్ళి సీఎల్తో కూడా మాట్లాడింది, దాని తర్వాతనే వాళ్ళు దాన్ని ఓకే చేశారు. సరే, ప్రొసీజర్ ప్రకారం పైన ఎస్పీ నుంచి కూడా రావాలి. ఎస్పీ గారు అందుబాటులో లేరు, వరద బాధితులు ఇన్ఛార్జిగా ఉన్నారు, అక్కడ వెళ్తున్నారు. కాబట్టి వారు వచ్చిన తర్వాత వారితో కూడా మేము మాట్లాడే ప్రయత్నం చేస్తాం. బోలో గణేష్ మహారాజ్ కి. ఆదోని పట్టణ ప్రజలందరికీ కూడా వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు హృదయపూర్వకంగా.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆనందోత్సవాల మధ్యన మనం ఈ పండుగను జరుపుకుంటా ఉన్నాం. కొంచెం వర్ష ప్రభావం వలన ఈరోజు కొంచెం ఆటంకం ఎదురైంది. అయినా మహిళలు, పిల్లలందరూ కూడా ఏవైతే మన ఆదోనిలో ప్రతిష్ఠించినటువంటి ఈ వినాయకులన్నీ కూడా చూడ్డానికి బయలుదేరుతా ఉన్నారు. వరుణదేవుడు సహకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మనందరం కూడా ఆలోచించాలి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉత్సవాల్ని అత్యంత అంగరంగ వైభవంగా హైదరాబాద్ తర్వాత కర్నూలు, కర్నూలు తర్వాత మన ఆదోని పట్టణంలో ఈ ఉత్సవాలన్నీ మనం నిర్వహించుకుంటున్నాం. మొత్తం మన డివిజన్ చుట్టుపక్కల కూడా నిమజ్జనం రోజు చూడడానికి ఇక్కడ వస్తా ఉంటారు. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కూడా ఈ యొక్క నిమజ్జన ఉత్సవాలు జరుగుతాయి. ఈ మధ్యనే ప్రభుత్వ శాఖ సంబంధించినటువంటి వారు, డిపార్ట్మెంట్ వారు, ఉత్సవ సమితి వారు కూడా కలిసి కొన్ని నిమజ్జనం సంబంధించిన కొన్ని విషయాల మీద చర్చించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఒకటి రూట్ గురించి. మనం ప్రతి సంవత్సరం కూడా ఆ కాలేజ్ ఏరియా నుంచి వచ్చేటటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎస్కేడి కాలనీ మార్గంగా వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ అర్ధరాత్రి గత సంవత్సరం కూడా, అంతకుముందు సంవత్సరం కూడా ఇబ్బంది పరిస్థితుల్లో ఒక 4-5 విగ్రహాలని మనం ఇటువైపు అంటే ఊరేగింపు సంబంధించినటువంటి విగ్రహాన్ని మంగళాంజనేయ స్వామి గుడి, సాయిబాబా గుడి, నిర్మల్ టాకీస్ మీదుగా పంపడం జరిగింది. అదే మేమేం కోరుతున్నామంటే డిపార్ట్మెంట్ వారిని, అయ్యా ఆ రాత్రిపూట నిర్ణయం కంటే మనం ఉదయం పూట ముందుగానే అటు వెళ్లకుండా ఇటు నిర్ణయం తీసుకున్నట్లయితే కూడా త్వరగా ఈ యొక్క ఉత్సవాలు పూర్తయితాయి. తర్వాత మనకి డిపార్ట్మెంట్ వారితో కూడా ప్రతి సంవత్సరం మనకు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ ఇరుకు రోడ్లో పోవడం వల్ల ఏదైనా ప్రమాదం జరుగుతుంది కూడా వాళ్ళు కూడా కరెంటు తీయడం వల్ల ఊరంతా కూడా కరెంటు పోవడం వల్ల పండగ వాతావరణం కొంచెం డిస్టర్బ్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అదేవిధంగా సమయం కూడా చాలా సమయం తీసుకున్న 3-4 గంటలు త్వరగా అయ్యేటటువంటిది ఆ ఇరుకు రోడ్ల మీద రావడం వల్ల కొంచెం డిలే అవుతుందని చెప్పి మేము మనం వాళ్ళకి చెప్పడిన తర్వాత డిపార్ట్మెంట్ వారు కూడా సానుకూలంగా స్పందించి మొన్న జరిగినటువంటి పీస్ కమిటీ మీటింగ్ లో అందరు పెద్ద సమక్షంలో డిపార్ట్మెంట్ వారు మాట ఇవ్వడం జరిగింది. ఏమని, మీరు చెప్పినట్టు మేము కూడా పరిశీలించాం, అందరు పెద్దలతో మాట్లాడాం, మీరు చెప్పినటువంటి రూట్ ని మేము పరిశీలిస్తున్నాం, మీకు ఆల్మోస్ట్ అదే కన్ఫర్మ్ చేస్తాం చెప్పిన తర్వాతనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు కూడా చాలా యుద్ధ ప్రాతిపదికన ఆ మధ్యలో ఎటువంటి వైర్లు కానీ ఏమీ లేకుండా కూడా అక్కడ కానీ ఇక్కడ మెయిన్ రోడ్లో కూడా వాళ్ళు చర్యలు తీసుకోవడం జరిగింది. వారికి సమితి తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఇంకో విషయం, ఈ రూటుకు సంబంధించిన ప్రతి సంవత్సరం ఉత్సవ కమిటీ వాళ్ళు మనం డిపార్ట్మెంట్ తో మాట్లాడుతూ చర్చిస్తున్నాం. ఈసారి ఎమ్మెల్యే కూడా దీనికి సానుకూలంగా ఉన్నారు. సరే మంచిది, మీరందరూ కలిసి నిర్ణయించుకుంటే త్వరగా బాగా జరుగుతుంది అన్నప్పుడు నేను కూడా అటు అక్కడ వాళ్ళతో కూడా మాట్లాడి డిపార్ట్మెంట్ తో కూడా మాట్లాడి వారు దాన్ని కూడా అంగీకరించిన సందర్భం. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, నిన్న ఒక లోకల్ ఛానల్ అయిన వ్యక్తి అదే పనిగా కొంతమందిని తీసుకుని వెళ్ళి మాట్లాడిన సందర్భంలో మనం కూర్చున్నప్పుడు పీస్